आज आंध्र प्रदेश के लोग कह रहे हैं कांग्रेस गई, वाईएसआर कांग्रेस आई, लेकिन फायदा कुछ नहीं हुआ। कांग्रेस हो या वाईएसआर कांग्रेस, दोनों की एक ही पहचान है। इनकी पहचान है बेलगाम भ्रष्टाचार, इनकी पहचान है माफिया राज। बगल में ही कर्नाटका में कांग्रेस को कुर्सी मिली है, वहां टैंकर माफिया, लैंड माफिया सरकार चला रहे हैं। यहां आंध्र प्रदेश में भी सैंड माफिया, लैंड माफिया और शराब माफिया का राज चल रहा है। आपको इस लूट से आंध्र प्रदेश को मुक्त कराने के लिए एनडीए की सरकार चुननी है।
మిత్రులారా, ఈరోజు ఏపీ ప్రజలు అంటున్నారు కాంగ్రెస్ పోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చింది, అయినా ఏమీ ప్రయోజనం లేదని. కాంగ్రెస్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా ఇద్దరికీ ఒకటే గుర్తింపు. వాళ్ళ గుర్తింపు హద్దులు లేని అవినీతి, వాళ్ళ గుర్తింపు మాఫియా రాజ్యం. మన పక్క ఉన్న కర్ణాటకలో కాంగ్రెస్ సీటేసి కూర్చుంది. అక్కడ ట్యాంకర్ మాఫియా, భూ మాఫియాతో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇక్కడ ఏపీలో కూడా ఇసుక మాఫియా, భూ మాఫియా, మద్యం మాఫియాతో రాజ్యం నడుపుతున్నారు. ఈ దోపిడీ నుంచి ఆంధ్రప్రదేశ్ని విముక్తి చేసేందుకు మీరు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి.
రెండు వేల తొమ్మిదిలో రాజకీయ రంగప్రవేశం చేసినప్పటి నుండి వైఎస్ జగన్ లో ఎప్పుడూ లేనంత బేలతనం నిన్నటి మీటింగ్లో కనబడింది. నన్ను లేకుండా చేయాలనుకుంటున్నారు, ఎలక్షన్స్ సజావుగా సాగుతాయో లేదో, ఇష్టం వచ్చినట్లు అధికారుల్ని మార్చేస్తున్నారు లాంటి మాటలు జగన్ నుండి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సిబిఐ కేసులు పెట్టినా, జైల్లో వేసినా చిరునవ్వుతోనే వాటిని ఎదుర్కొన్న జగన్ ఇప్పటి పరిణామాలు చూసి డీలా పడిపోయినట్లే అనిపిస్తోంది. ఆయన అంచనాలకు భిన్నంగా జరుగుతున్న సంఘటనలే దానికి కారణం. గత ఐదేళ్ల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి అన్ని రకాలుగా సహకరించినందుకు తనపైకి బీజేపీ పెద్దలు దూకుడుగా రారని జగన్ భావించారు. దానికి తగ్గట్టే నిన్న మొన్నటి వరకు సీన్ అలాగే కనిపించింది. మొదట్లో మోదీ ఏపీకి వచ్చి కూటమి సభలో మాట్లాడినప్పుడు జగన్ పేరు కూడా ఎత్తకుండా ప్రసంగం ముగించారు. దీంతో జగన్ తనకు లోపాయికారిగా బీజేపీ సహకరిస్తుందని ఆశపడ్డారు. ఏపీలో తన జోలికి రారని, చివరి వరకు అంతే జరుగుతుందని భావించారు. కానీ నిన్న అనంతపురం జిల్లాకు అమిత్ షా వచ్చిన తర్వాత ఒక్కసారిగా సీన్ మారిపోయింది. వైసీపీ ప్రభుత్వంపై అమిత్ షా విమర్శలు చేయడం, ఆయన అలా వెళ్లిపోగానే రాష్ట్ర డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిపై బదిలీ వేటు వేయడం జరిగింది. ఇది జగన్ ఊహించని పరిణామమే. మోదీ కూడా నిన్న తనపైన, తన ప్రభుత్వం పైన ఆరోపణలు చేయడం జగన్కు అస్సలు మింగుడు పడలేదు. అందుకే మచిలీపట్నం సభలో వైఎస్ జగన్ ఓపెన్ అయిపోయారు. ఎన్నికలు సక్రమంగా జరుగుతాయని నమ్మకం సన్నగిల్లుతుందని వైఎస్ జగన్ అన్నారు. ఇష్టం వచ్చినట్లు అధికారుల్ని మార్చేస్తున్నారు అన్నారు. కావాలనే ప్రజలకు పథకాలకు అందకుండా చేస్తున్నారన్నారు. ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన నిధుల్ని కూడా అడ్డుకుంటున్నారు అన్నారు. పేదలకు మంచి జరగకుండా ఉండేందుకే ఇన్ని కుట్రలు జరుగుతున్నట్లు అర్థమవుతుందని అన్నారు. జగన్ అలా అన్నారంటే ఆయనలో ఒకింత నిరాశ ఆవహించినట్లే అనిపిస్తోంది. వ్యవస్థలన్నీ ఏకమవుతున్నప్పుడు ఎదురుగా ఎంత వీరుడున్నా కాస్త డీలా పడ్డం సహజమే. కానీ జగన్ మొండోడు, ఆత్మస్థైర్యం కలవాడు. అప్పట్లో దేశంలోనే పవర్ఫుల్ పర్సన్ అయిన సోనియానే ఎదిరించినవాడు. అలాంటి వాడు ఇలాంటి మాటలు మాట్లాడడం వెనుక ఏదొక స్ట్రాటజీ ఉండే ఉంటుంది. అయితే తన బలం జనాల ముందు చూపించాలి, కానీ లోపల ఉంచుకుంటే ఏం లాభం? క్యాడర్కి ధైర్యం నూరిపోయాలి. ప్రతిపక్షాల విమర్శలు గట్టిగా తిప్పికొట్టాలి. ఉదాహరణకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి విష ప్రచారం చేస్తున్న టీడీపీ మీద వైసీపీ నుంచి స్ట్రాంగ్ కౌంటర్లు పడట్లేదు. సజ్జల లాంటి వాళ్ళు అస్సలు దీని గురించి పట్టించుకోవట్లేదు. వైసీపీలో ఎంతో మంది తలపండిన రాజకీయ నాయకులున్నా ఏ ఒక్కరి నుంచి సరైన ఆధారాలతో సహా ఖండన లేదు. పవన్ కళ్యాణ్, షర్మిల లాంటి వాళ్ళు అడ్డు అదుపు లేకుండా నోరు పారేసుకుంటున్నా వైసీపీ నుండి రియాక్షన్ లేదు. అంతా జగనే చూస్తున్నాడు. ఒక్కడే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల్లా కష్టపడుతున్నాడు. ప్రతిపక్షాల కుటిల విమర్శలు, ఎల్లో మీడియా అబద్ధాల దాడి, కేంద్ర ప్రభుత్వం, సినిమా వాళ్ళు, ఇలా అంతా ఒకడిపై ముప్పేట దాడి మొదలుపెట్టారు. ఈ టైంలో జగన్ నుండి కాస్త నిరాశతో కూడిన మాటలు రావడంలో ఏం ఆశ్చర్యం లేదు. అయితే తనకున్న గుండె నిబ్బరం, ఆత్మస్థైర్యం, మొక్కవోని పట్టుదల వీడకుండా కార్యకర్తలకు, క్యాడర్కు ధైర్యం నూరిపోయాల్సింది జగనే అని అంటున్నారు రాజకీయ పరిశీలకులు.